ముప్పై అయితే
లోపల టైర్ పంచర్ చేసేసిండు.
డ్రెస్ అన్న రాగానే ఏం చేయాలి?
టుస్సు అన్నట టుస్సు. ఏమంటావు ముచ్చట?
ఏదో ఏం ముచ్చట చెప్పాలి, ఆకలి ఘోరంగా ఆకలి అవుతుంది. తర్వాత అన్నం తిన్న తర్వాత చెప్తా. కడుపు అయితే సర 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 సరం అంటాను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం నానాకొండ దాటేసినాం. ఇక్కడ నుంచి అయితే ఘాట్ సెక్షన్ స్టార్ట్ అయిపోయింది. ఎయిటీ కిలోమీటర్స్ వరకు అయితే నాన్ స్టాప్ ఘాట్ సెక్షన్స్ ఉంటాయి. మొత్తం దిగడం ఎక్కడం దిగడం ఎక్కడం. ఇక్కడ కొంచెం దూరం పోయిన తర్వాత ఒక దారుణమైన డౌన్ ఉంది. ఎంత దారుణంగా అంటే అది ఫిఫ్టీ యాంగిల్ అనుకోండి, ఇంకా ఫిఫ్టీ సిక్స్టీ యాంగిల్ అనుకోండి, మొత్తం ఎగ్జామ్ ఇట్లా ఉంటది. ఇక్కడైతే చడవ స్టార్ట్ అయిపోయింది. అంటే ఘోరంగా ఉంటది. ఎనభై కిలోమీటర్ల ఇదే పంచాయతీ మరి. గేర్లు వేసి కూర్చోవాలి చడవలు ఎక్కేటప్పుడు అయితే. ఏ టైం ఎప్పుడైనా డే టైంలో చూపిద్దాం అంటే అసలు డే టైంలో వీలే పడుతుంది. డే మొత్తం లోడ్ అయిపోయి మేము బయలుదేరేసరికి నైట్ అవుతుంది. డే టైంలో చూస్తే మాత్రం మంచిగా ఉంటాయి. ఘాట్ సెక్షన్ అయితే చాలా బాగుంది. ఎక్కడం దిగడం ఎక్కడం దిగడమే ఉంటుంది. ఇప్పుడు ముందర ఒక డౌన్ ఉంది, చూపిస్తా చూడండి ఎంత ఘోరంగా ఉంటుందో. మొత్తం డౌన్ ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ సింగిల్ ఉన్నా చూడండి, మొత్తం డౌన్ ఉంటాయి. మళ్ళా సింగిల్ రోడ్డు. ఎన్ని యాక్సిడెంట్ జరిగాయో మాకు ఆధార్ వల్లే రెండు మూడు యాక్సిడెంట్ జరిగినాయి ఇక్కడ. ఇదే ఇక్కడ బండ్లు అసలు ఎక్కడం అంటే పెద్ద ఇది. చూడండి ఎంత డౌన్ ఉందో, వెహికల్ ఎంత కింద నుంచి వస్తాను. ఇది సిక్స్టీ నైన్టీ డిగ్రీస్ లెవెల్ ఉంది ఇది. ఈ టర్నింగ్ లో వేరే పెద్ద బండి వచ్చిందంటే మాత్రం ఇంకా వేరే ఉంటది కదా. ఇటు నుంచి ఎక్కేటోళ్ళు అయితే మంచి స్పీడ్ లో పోవాలి. ఎంత స్పీడ్ లో అయినా ఎక్కుతాయని అయితే భరోసా ఉండదు. పెద్ద వెహికల్స్ ఇటు నుంచి రావు దాదాపుగా. అవి అటు ఒక ట్వంటీ కిలోమీటర్స్ లాంగ్ తిరిగి వస్తాయి.
ఇక్కడ మనం టీ తాగడానికి ఆంటీ దగ్గర, ఆంటీ దగ్గర కాదు ఆంటీ దాబా దగ్గర ఆగినాం. ఈ దాబాని ఆంటీ దాబా అంటారంట, నాకు కూడా తెలియదు. మనం రెండు బండ్లు చూడండి, లైట్లకి అయితే ఫోకస్ మంచిగా కొడుతుంది ఇక. బండ్లు అయితే ఇక్కడ ఉన్నాయి. టీ తాగి వచ్చి మళ్ళీ బయలుదేరుతాం. ఇంకా మా వాళ్ళు అయితే ముంగట నడుచుకుంటూ పోతున్నారు. జర ఆగరాదు పోయి వీడియో తీసేదాకా. చీకట్లో ఉరుకుతాను మా వాళ్ళు. ఇగో ఇదే చాయ్ కొట్టు, చాయ్ తాగనే కదా మా వాళ్ళు ఉన్నారు. ఇగో ముఖ్యారు భాయ్ ఫోన్ మావాడు అంట పెట్టాడు ఏంది ఫోన్ ఫోన్ చాయ్ వేసుకుంటున్నాం.
ఫ్రెండ్స్, ఇక్కడ సుతార్పూడ దగ్గర అయితే నైట్ డిన్నర్ చేయడానికి అయితే ఆగినాం. ఇక్కడ ముంగట అయితే బండ్లు అయితే పార్కింగ్ పెట్టుకున్నాం చూడండి రోడ్డు మీదనే. సో రోడ్డు పక్కనే ఉన్నాం. ఇక్కడ ఒక గుడిసె ఉండే, సో ఆ గుడిసె కింద అయితే కూర్చొని తినడానికి అయితే ఆగినాం. ఇప్పుడు మేము రెండు బండ్లు ఏం వండుకున్నాము. ఇక్కడ పైన చూసినట్టయితే ఒక టార్చ్ లైట్ అయితే పెట్టుకున్నాం, మాకు లైట్ కనిపించడానికైతే. ఆ లైట్ కింద కూర్చొని అయితే కింద పరుచుకొని తింటున్నాం. రెండు బండ్ల వండిన గంజులు అయితే అన్నీ తీసుకొచ్చినాం. నలుగురు అయితే ఇక్కడ కూర్చున్నాం. రెండు బండ్ల ఇలా ఓన్లీ అది పప్పే వండినాం. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మన వాళ్ళు పప్పు, మనం కొంచెం బీరకాయ పప్పు చేసినాం. ఇది నిమ్మకాయ పచ్చడి అవును. సో నిమ్మకాయ పచ్చడి అయితే మంచి టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ నుంచి తినేసి అయితే మళ్ళీ ముంగట పెయింట్ ఘాట్ సెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోవాలి తినేసిన తర్వాత.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be? Let's go!
Hey!
ఇక్కడ మా వాళ్ళు ఇద్దరు కూర్చొని ఛాయలు తాగుతాను, లస్సీలు తాగుతాను. నిద్రలు వచ్చే టైము ఛాయలు తాగుతారు మా డ్రైవర్లు. ఇక్కడ లస్సీలు తాగుతాను చూడండి. దూద్ దూదే క్యా
ठीक है, ठीक है, देखो గ్లాస్
ठंडा గరం దూదు పాలు తాగుతాను మా వాళ్ళు, మిల్క్ బాయ్స్.
दूध है।
చాచడ్గాం దాటినాక ఒక టోల్ గేట్ అయితే ఉంది నాసిక్ రోడ్లో. ఆ టోల్ గేట్ దాటంగానైతే ఇక్కడ కాంటా ఎక్కించమని అయితే దమ్ దమ్ చేస్తూ ఉంటారు. ఓవర్లోడ్ వచ్చిందా అని తెలుసుకొని ఇక్కడ కూర్చొని ఉన్నారు చూడండి, ఇక్కడ నుంచి అయితే చూస్తారు. సో మన బండి ఎక్కగానైతే ఒకవేళ ఓవర్లోడ్ కనిపిస్తే అయితే ఆపేసి ఫైన్ తీసుకుంటారు అన్నమాట. కానీ మన బండి అయితే ఓవర్లోడ్ అయితే ఏం లేదు. సో అందుకనే మేము డైరెక్ట్ ఎక్కిచ్చేసి బయలుదేరుతున్నాం అన్నమాట. ఇక్కడ కొంచెం ఏంటంటే బండ్లు ఖచ్చితంగా ఆపాలి అన్నట్టు రోడ్డు మీద నిల్చొని అయితే కొంచెం దాదాగిరి లెక్కనే చేస్తూ ఉంటారు. ఇంతకుముందు ఇక్కడే ఒక యాక్సిడెంట్ కూడా జరిగింది. ఒక వ్యాన్ కింద అయితే వచ్చేసిండు, ఆపనికి పోతే ఆయన సైడ్ కొట్టేసి వెళ్ళిపోతే బ్యాక్ వీల్స్ కింద అయితే వచ్చేసిండు. సో ఇక్కడే జరిగినది నాసిక్ అను నాసిక్ వెళ్ళే రూట్లో.
మా వానికి పొద్దున మూడున్నరకేమో ఇచ్చి పడుకున్నా. ఇప్పుడు టైం ఆరు యాభై అవుతుంది. టైర్ పంక్చర్ అయితే వేసేసాడు వెనక డమ్మీ టైరు కూర్చొని ఇప్పుతాడు. ఎన్ని కిలోమీటర్లు వచ్చినావు బాబు? ఎనభై కిలోమీటర్లు వచ్చినావా? వంద వచ్చినావా?
ఎక్కువ వచ్చిన ముప్పై అయితే
లోపల టైర్ పంక్చర్ చేసేసాడు.
డ్రెస్ అన్నా రాగానే ఏం చేయాలి?
టుస్సు అన్నట టుస్సు. ఎప్పుడైతే స్టెపిన్స్ టైర్ అయితే వేద్దాం, అక్కడ ఇప్పించిన స్టెపిన్ టైర్ తీసుకొచ్చి అయితే వేస్తాం. ఇక్కడ లారీ పడిపోయింది. మా హీరో డ్రైవ్ చేస్తాడు. ముంగడ పంక్చర్ షాప్ కనిపిస్తే ఆపుకొని పంక్చర్ అయితే చేపిద్దాం. ఆపుకో.
ఏమిద్దాం?
మనం టైర్ పంక్చర్ అయితే తీసి స్టెప్ని పెట్టినాం కదా, ఆ టైర్ అయితే ఇక్కడ పంక్చర్ షాప్ దగ్గర అయితే పంక్చర్ చేపిస్తున్నాం. గాలి పెట్టేది ఉన్నది. ఇక్కడ స్టెప్ని మనం పెట్టుకొని అయితే ఇంత దూరం వచ్చినాం కదా, ఇప్పుడు ఆ స్టెప్ని అయితే మళ్ళీ తీసేసి పంక్చర్ చేపించిన టైర్ అయితే వేపిస్తాం. లేదు అంటే ఎందుకంటే స్టెప్ని టైర్ కదా బాగాలేదు, మళ్ళీ దీనికి ఏమైనా అయితే మళ్ళీ వేస్ట్ అవుతుంది. దీన్ని స్టెప్నిగానే యూజ్ చేయాలి, ఎమర్జెన్సీలో హెల్ప్ చేయడానికి మాత్రమే ఉంటుంది.
యూజ్ చేయాలి.
స్టెప్ని మావాడైతే గంట సేపటి నుంచి పనులు రాకుతాడు. పనులు ఉంటాయా పనులు ఊడిపోతాయో తెలియదు. బ్రష్ చేస్తాడైతే చేస్తూనే ఉన్నాడు ఇది వచ్చిన కాడ నుంచి. మనం ఇప్పుడైతే స్టెప్ని టైర్ అయితే తీసి చేంజ్ చేస్తాం. వాడు స్టెప్ని ఎక్కిస్తాడు. ఎక్కావు, ఒక్కని ఎక్కేయాలి ఇప్పుడు. రైట్, శభాష్.
చేత్తో నేర్చుకున్న విద్య అలా అంతేనా?
అంతే. అది తీసి మళ్ళీ పెట్టి ఇక అటు పక్క దానికి పెట్టు రెండు, ఒక బోల్టు. ఇప్పుడు ఎక్కి ఇంకొక ఇంకోటి ఎక్కుతా రాదు. టైట్ ఇక బోల్ట్ టైట్. వాడు మొత్తానికి అయితే స్టెప్ నెక్స్ట్ ఇచ్చేసిండు. అట్లనే ఇక్కడ మనం అయితే గ్రీజ్ కూడా కొట్టిస్తున్నాం. మిషన్ లో గ్రీజ్ అయిపోయింది. ఇప్పుడు డబ్బాల పెట్టి మరి డబ్బాల మిషన్ ని పెట్టి గ్రీజ్ ఎక్కిస్తుండు. తొందరగా కానీ. పాపం మా వాడు ఎక్కడి నుంచో నీళ్లు తీసుకొచ్చాడు మొహాలు కడగడానికి. ఇప్పుడు టైర్లు ఫిట్ చేసిన తర్వాత చేతులు అయితే దరిద్రంగా అయిపోతాయి. మొఖం చేతులు కడుక్కొని అయితే నీళ్లు తీసుకొచ్చాడు. ఇక్కడ టైర్లు అయితే గాలి పెడుతున్నారు. ఇప్పుడు గ్రీజ్ మిషన్ అయితే పని చేస్తలే, గ్రీజ్ కొట్టిద్దామంటే అది ఎక్కడ చేసినా అక్కడ పెట్టేసే మళ్ళా పైన. వర్క్ అయితే అయిపోయింది. నాష్టా చేసి అయితే మనం బయలుదేరుతున్నాం. ఇంకా మావాడు పాటలు కూడా పెట్టేసాడు. ఫ్రెండ్స్, ఎండకైతే భరించలేక కర్బూజ పండు అయితే ఒకటి తీసుకొని తింటున్నాం.
ఎండ భరించలేకపోతాను, వేడి ఘోరంగా ఉడకవుతుంది, చెవులు బద్దలు అవుతాయి. వాడైతే ఏ పెను పెట్టుకున్నాడు చెవులాట, ఎండకు ఎండకు భరించలేక. డ్రైవింగ్ చేస్తూనే తినాలి.
వేరే ఒక బ్రాండ్.
ఇంకోటి కర్బూజు ఈ కాయ అంటారు కదా, ఏదో ఒకటి తీసుకొచ్చినాం, చల్లగా ఉంటాయట. చూద్దాం ఏదో ఒకటి. ఇంకా ఆకలి మాట మేము ఈరోజు అయితే వంట కూడా వండలేదు. వంట వండే ఉద్దేశం కూడా లేదు ఈ ఎండకు. అన్నం తినాలనిపించట్లా. అంబలి దొరికితే బాగుంటుంది అనిపిస్తుంది, కానీ అంబలి ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది? సో అందుకే తర్బూజ పండు తీసుకున్నాం. తర్బూజ కర్బూజ పండు తీసుకొని తిండి తింటూ వెళ్ళిపోతాం. నైట్ చూస్తే ఇక్కడ దాబా తాగి తినేస్తాం. ఫ్రెండ్స్ టూ ఫార్టీ అవుతుంది. మేము పొద్దున నుంచి నాన్ స్టాప్ వచ్చినాము. అదేంది కర్బూజా తీసుకొని అయితే తిన్నాం, అయినా కూడా అన్నం తిన్నట్టు కాదుగా. మా వాళ్ళు అయితే హోటల్ దగ్గర ఆగిన కానీ స్టిల్ ఎందుకో రోటీ వగేరా తినాలనిపించలే. అక్కడ రైస్ దొడ్డు ఉంది. సో వచ్చేసి అయితే రైస్ పెట్టేసినాయో. అక్కడ రైస్ తినప తినాలనిపించలేదు, అయితే ఇక్కడికి వచ్చి నువ్వు లోపల అయితే రైస్ పెట్టేసిన. రైస్ కాదు, కిచిడి ప్రిపేర్ చేస్తున్నా. ఏమంటారు, మూంకి దాల్. మూంకి దాల్, మూంకి దాల్ని Telugu లో ఏమంటారు, పెసరపప్పు. పెసరపప్పు వేసి కిచిడి అయితే తయారు ప్రిపేర్ చేస్తున్నా. సో దీంతో అయితే పచ్చడి అయినా కానీ కారం నూనె వేసుకొని తిన్నా కూడా సూపర్ ఉంటుంది. సో ఇప్పుడు కూర అయితే ఏం కూరగాయలు తీసుకోలేదు కాబట్టి కూర ఏం ప్రిపేర్ చేయను, జస్ట్ కిచిడి చేసేసి వేడి వేడిగా. సో తొక్కు డబ్బు ఉంది, తొక్కేసుకొని అయితే తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోతాం. యాక్చువల్లీ హోటల్ తీసి వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ టైర్లు మస్తు వేడైన ఎండకు, ఎండ మామూలుగా కొడుతుంది చూడండి ఎట్లా ఎండ. నేనే అంటాంది, నేనే అన్నప్పుడు మేము నడపలేము. ఆ డాంబర్ రోడ్డు మీద టైర్లు ఇట్లా వేడి అవుతున్నాయి. సో టైర్లు అయితే మనం పాడు చేసుకోలేం కదా, పగల కొట్టుకోలేము. అందుకైతే పక్కన ఆపేసిన బండ్లు. అట్లా ఒక వన్ అవర్ అయితే టైం పడుతుంది. వన్ అవర్లో అంటే హాఫ్ అన్ అవర్లో అయిపోతే కిచిడి అయిపోతుంది. తినేసి మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయిపోతాం. అప్పటిదాకా ఇప్పుడు త్రీ అంటే త్రీ థర్టీ వరకు అట్లా స్టార్ట్ అవుతాం. సో ఇంకో వన్ అవర్ మెల్ల నడిస్తే ఫోర్ ఫోర్ థర్టీ ఫైవ్ వరకు అయితే వెదర్ కూల్ అయిపోద్ది. తర్వాత అయితే ప్రాబ్లం ఉండదు, ఇంకా నైట్ మొత్తం జర్నీ చేయొచ్చు. కానీ ఇంకా ఇక్కడ నుంచి సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది సూర్యాపేట. రేపు మార్నింగ్ వరకు సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ అనేది Impossible task. But morning six వరకు అయితే వరంగల్ దాటిపోవాలి, ఎందుకంటే మళ్ళీ నో ఎంట్రీ ఉంటుంది. లేదు అనుకుంటే మళ్ళీ బైపాస్ తిరిగేసి పోవాలి, ఆర్ ఎల్స్ వేరే రూట్ ఏదన్నా ఆల్టర్నేటివ్గా అయితే ట్రై చేయాలి. జనగాం మీదకి వెళ్ళి పోవాల్సి వస్తుంది. జనగాం మీదకి వెళ్ళాలంటే టోల్ గేట్లో ఖర్చు అయితే పెరుగుతుంది. సో ఎట్లైనా చేసి వరంగల్ అయితే పాస్ కావాలి మార్నింగ్ లోపు. చూద్దాం ఏమవుతుంది అనేది అయితే మన చేతిలో ఏం లేదు కదా. దానికి తోడు పంపు దగ్గర డీజిల్ పైపులకి వెళ్ళి డీజిల్ అనేది లీక్ అవుతుంది, అది కూడా ఒక ప్రాబ్లం ఉంది. లైట్గా అవుతుంది కాబట్టి ప్రాబ్లం. మావాడైతే వాటర్ తీసుకొచ్చిండు క్యాన్లల్లా. అంటే బాబు లోపల వాటర్ తాగేటినా అయితే క్యా ఈ డబ్బాలు వేసి మరి ఇంకో రెండు క్యాన్లు తీసుకొస్తే మరి నువ్వు ఇట్లా పెడితే
ఆ డబ్బా డబ్బా పట్టుకోవాలన్న.
సరే తర్వాత వేస్తాడుగా.
బోర్ ఎత్తా అన్న ఇప్పుడు
ఆ పైప్ ఇక్కడ దాకా వస్తుందా?
ఇక్కడ దాకా వస్తాయి, ఇక్కడ దాకా వస్తాయి.
బండి వెనక తీసుకొని ధైర్యంగా నింపుకొని పోదాంలే. సో ఇట్లున్నాయి ముచ్చట. ఆల్రెడీ రైస్ అయితే పెట్టేసినాం, వండుకొని తినేసి పోతాం. మా అడిగి ఏం చెప్తాడు బ్రో, అసలు ఏమంటావు ముచ్చట?
ఏవో ఏం ముచ్చట చెప్పాలి, ఆకలి ఘోరంగా ఆకలి అవుతుంది. తర్వాత అన్నం తిన్న తర్వాత చెప్తా. కడుపు అయితే సర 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 సరం అంటాంది.
వినిపించిందా? వినిపించకపోతే మళ్ళా మావాడు చెప్తాడు, వినండి ఒకసారి. చెప్పు బ్రో.
ఏం చెప్పాలి, కడుపులా సరసర అంటాంది.
ఆకలికి కడుపులో మండుతుందట. సో తిన్న తర్వాత ముచ్చట పెడదాం అన్నాడు. తిన్న తర్వాత ముచ్చట పెడతాడా, డ్రైవ్ చేస్తాడా, ఏం చెప్తాడా చేయని ఇంకా ఆయనకి వదిలేస్తున్నా. ఫ్రెండ్స్ అన్నం వండుకొని తినేసి డ్రమ్లో అయితే వాటర్ నింపుకున్నాం మేము. పక్కనే హోటల్లో వాటర్ వస్తూ ఉండే, పైప్ పెట్టి మా డ్రమ్ నింపుకొని స్టార్ట్ అయిపోయినాం. మన ప్రతీప్ బ్రో చింటూ మోడల్ అయితే డ్రైవ్ చేస్తున్నాడు ఇప్పుడు. ఇప్పుడు వెళ్ళే వరకు అయితే టైం చూడండి ఫోర్ అవుతుంది. సో ఇక్కడ నుంచి అయితే ఇంకా నాన్ స్టాపే ఉంటుంది.